నా పేరు తొర్లికొండ సీతారామయ్య, నందిగామ. మరి ఈరోజు నందిగామ నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే సంక్షేమం, అభివృద్ధి అని అనుకున్న దాంట్లో అయితే అభివృద్ధి మాత్రం ఇక్కడ ఈ నందిగామ నియోజకవర్గంలో సంబంధించి ఏ అభివృద్ధి జరగలేదు. రైతులకి కనీసం పంటలకి నీరు లేక నందిగామ నియోజకవర్గంలో రైతులు ఎక్కువ మంది ఇబ్బంది పడ్డారు. మరి అట్లానే ఇక్కడ వ్యాపారస్తులకు కూడా అనేక ఇబ్బందులు జరిగినటువంటి పరిస్థితి ఉంది. మరి అట్లాగే నేను ఒక బీసీ కమ్యూనిటీకి చెందిన వ్యక్తిగా మాట్లాడుతూ ఉన్నా. బీసీలకు గతంలో చూసుకున్నట్లయితే అనేక మరి సబ్సిడీ లోన్లు వచ్చాయి. ఈ ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క బీసీలు కూడా ఎక్కడా కూడా మరి వీటికి సంబంధించి సబ్సిడీ లోన్లు ఎవరికీ రాలేదు. అదేవిధంగా ఏ కమ్యూనిటీకి కూడా సబ్సిడీ లోన్లు రాలేదు. మరి ఇట్లాంటి పరిస్థితులు తీసుకున్నట్లయితే మరి గత ప్రభుత్వమే బాగుంది, మళ్ళీ ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం వస్తేనే బాగుంటుందని చెప్పేసి అని నేను కోరుకుంటా ఉన్నా.
నా పేరు విజయ పార్థసారథి.
పరిపాలన ఎలా ఉంది ఇది వైసీపీ వాళ్ళు?
పరిపాలన అంత తృప్తిగా లేదు.
ఏంటి మీకున్న ఇబ్బందులు ఏంటి?
నాకు పెన్షన్ తప్పితే మా ఇంటికి ఏమి రావట్లేదు.
ఉమ్.
మా పిల్లలకి అంగన్వాడీ లేదు, అమ్మఒడి లేదు, ఏమీ లేదు.
ఓకే. ఉమ్.
ముప్పై మూడు ఇచ్చామని చెప్తున్నారు కానీ ఒక్కటి రాలేదు. మాకు
ఓకే.
ఏరియాలో ఏముంది ఇక్కడంతా? ఇక్కడ మురికి కాలువలు ఉంటే దాన్ని చూసే దిక్కు కూడా లేదు.
ఉమ్.
చెప్పినా కమిషనర్కి నాలుగు సార్లు చెప్పినా, ఎమ్మెల్యే గారికి చెప్పినా ఎవరు ఏం లేదు.
ఉమ్.
ఎమ్మెల్యే గారికి స్వయంగా చెప్పాను నేను, మా ఇంటికి వస్తే కూడా చెప్పాను, ఎందుకు తీర్చేస్తా లేని బాగు చేయిస్తా అన్నారు.
ఓకే.
అంతే, ఇంకేం లేదు. పాలన చేంజ్ కోరుకుంటున్నారు ప్రజలు.
ఏది వస్తే బాగుంటుంది అనిపిస్తుంది మీకు?
ఏదొచ్చినా మా పనులు మేము చేసుకోవాలి తప్పదుగా.
ఉమ్.
ఏ ప్రభుత్వం వచ్చినా మా పనులు మేము చేసుకోవాలి, మాకేం లాభం ఉండదు ప్రభుత్వాల వల్ల.
ఓ- ఉమ్.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాసరావు చిరుమామిళ్ళ, నందిగామ. ఈరోజు రాష్ట్రంలో కనుక చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది నుంచి వైసీపీ అధికారంలో వచ్చింది. అప్పటి నుంచి వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన వాగ్దానాల ప్రకారం అయితే అన్నీ చేస్తాం చేస్తామని చెప్పినప్పటికీ ఆశించిన స్థాయిలో అన్ని విషయాల్లో చేయలేకపోయారు. ఓన్లీ కొన్ని సంక్షేమ పథకాలు మాత్రమే ఇచ్చాము అని చెప్పి చెప్తున్నారు తప్పితే ఇవి సొంతంగా ఇచ్చింది అయితే ఏం లేదు. రైతు భరోసా అన్నారు, లేదంటే అమ్మఒడి అన్నారు, లేదా వేరే వేరే అన్నారు, అన్నీ కూడా కుదించుకుంటూ వచ్చారు. ఫస్ట్ నుంచి ఇస్తా అని చెప్పి హామీలు ఏవైతే ఇచ్చారో అప్పటి నుంచి కుదించుకుంటూ వచ్చారని చెప్తే ప్రజలకు ఆశించిన స్థాయిలో సంక్షేమ పథకాలు కానీ అర్హులందరికీ చాలా వరకు వన్ సైడ్గా చేసుకున్నారు తప్పితే అందరికీ కలుపుకొని పోలేదు. పబ్లిక్లో సమన్యాయం జరిగిందనేది అనుకోవట్లేదు. ఎవరికి వాళ్ళుగా వాళ్ళ సొంత పార్టీ అయితే వాళ్ళ వాళ్ళ పార్టీ నాయకులు పెద్ద నాయకులు చెప్పారు. మా వైఎస్ఆర్సీపీ నాయకులు మాత్రం వాలంటీర్లు వ్యవస్థ అందరూ మా వాళ్ళే ఉన్నారని వాళ్ళకు వాళ్ళు చెప్పుకున్నారు తప్పితే కొన్ని విషయాల్లో అయితే కనుక కొన్ని గ్రామాల్లో వైసీపీ నాయకులు వేరే వాళ్ళ పొలాల పేర్లు కూడా మార్చుకుని రాపించుకున్నారు. దాని మీద ఎంఆర్ఓ గారికి ఆర్ఓ గారికి కొన్ని కొన్ని విషయాల్లో వెళ్తే వాళ్ళు కూడా లేని చేయలేని పరిస్థితి, ఎదురు తిరిగి చేయలేని పరిస్థితిలో కొంత కొన్ని గ్రామాల్లో మేము ప్రత్యక్షంగా తెలిసిన వాళ్ళదే ఇట్లా జరిగినాయి. తర్వాత మళ్ళీ వేరే వాళ్ళు అడిగితే మళ్ళీ చెప్తే మార్చుకోవాల్సి చాలా ఇబ్బంది పడాల్సి వచ్చిన పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినప్పటికీ వన్ సైడెడ్గా ఉంది. అందరినీ కలుపుకొని పోతాం లేదా వేరే కలుపు అందరినీ సమంగా చూస్తూ ఉన్నారు తప్పితే అది మాటలకు మాత్రమే పరిమితమైనవి, ఎలక్షన్ వచ్చినప్పుడు హామీలు మాత్రమే పరిమితమైనవి తప్పితే ఆచరణలో పెట్టడంలో చాలా వరకు విఫలమయ్యారని చెప్పుకోవచ్చు. ఈ రెండు వేల పంతొమ్మిది వరకు జరిగినవి రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎలక్షన్లో వాళ్ళ అధికారం వైసీపీ అధికారం వచ్చింది. కానీ ఆశించిన స్థాయిలో అయితే ప్రజారంజకంగా అయితే జరిగిన కార్యక్రమాలు అయితే లేదు.
టెంపుల్ పెడతాను
ప్రస్తుతానికైతే కనుక ఇప్పుడు రాబోతున్న ఎలక్షన్స్లో అధికారం మారితేనే బాగుంటుంది అనేది,
ఎవరైనా చూసిరనుకో బయట చుట్టాలు ఎవరైనా వస్తే మా ప్రాబ్లం అవుతుందన్నా.
అధికారం మారితేనే మా ఇదవుతుందనే ఉద్దేశంలోనే ప్రజలు ఉన్నారు ఈ విషయంలో. సో ప్రస్తుతానికైతే అందరూ అనుకుంటున్నారు జరిగేది ఏంటంటే అధికారం మారితే ఎన్డీఏ కూటమి ఎవరైతే ఉన్నారో బాబు గారు సీఎం అవుతారు, నందిగామలో చంద్ర తంగిరాల సౌమ్య గారు ఎమ్మెల్యే గారు అవుతారని చెప్పేసి అందరూ ఒపీనియన్, పబ్లిక్ కూడా నమ్మకంగా ఉంది. అందరూ కూడా మార్చాలనే ప్రజల్లో పూర్తిగా మార్పు వచ్చింది.